అంటే ఏ ఆధారాలపైన ఈ వాస్తవం నిలబడి ఉంది? సరైన ఆధారాలు లేని నిజాలు కట్టుకథలు కాగలవు, కానీ చరిత్ర కాలేవు అంటారు. అలాగే రెవరెండ్ జే హ్యూ అనే మరొక క్రైస్తవ మతబోధకుడు, it is not possible that any of the apostles of our Lord embarked on a voyage to India అంటారు. అంటే అర్థం, ప్రభువు యొక్క ఏ అపోస్తలు ఇండియా ప్రయాణం చేసే అవకాశమే లేదు అన్నారు. అలాగే Professor Joel Carpenter Saint Thomas the Apostle and India అనే పుస్తకంలో పరమ స్పష్టంగా ఇలా రాశారు. థామస్ అని గాని ఇంకొక మరో పేరు ఉన్న ఏ అపోస్తల్ గాని ఇండియా గాని సిలోన్ గాని వెళ్ళలేదు అని, అక్కడ క్రైస్తవ సమాజాన్ని ఏర్పరచలేదు అని నిగ్గు తేల్చారు. ఇక పోప్ ఆఫీస్ అయిన వాటికన్ పంతొమ్మిది వందల యాభై రెండులో ఇచ్చిన అధికార ప్రకటన పరంగా సెయింట్ థామస్ యాభై రెండు సిఈలో ఇండియా వచ్చారు అన్న విషయం ధృవీకరించలేదు.